స్వేచ్ఛ ఖచ్చితంగా ఉండాలి, ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉండాలి. ఆ స్వేచ్ఛ ప్రపంచంలో అత్యధికంగా ఉండే దేశం భారతదేశం. ఇక్కడ ప్రధానమంత్రులైనా అమ్మనాబూతులు తిడతారు, రాష్ట్రపతులైనా అమ్మనాబూతులు తిడతారు, మహిళలనైనా అమ్మనాబూతులు తిడతారు. ఆ తిట్టేది ఈవెన్ సోషల్ మీడియా వేదికల మీద కూడా తిడతారు. కానీ మాకు స్వేచ్ఛ లేదంటారు. అదొక విచిత్రమైనటువంటి గుణం. విశృంఖల స్వేచ్ఛ అనేటువంటిది ప్రాణాంతకమైన పరిస్థితులకు దారితీస్తుంది. స్వేచ్ఛ అనేదానికి బాధ్యత అనేటువంటిది ఆభరణం. మన చెయ్యి ఎదుటి వాళ్ళ ముక్కు దాకా వెళ్ళాలి, కానీ ముక్కు పగల కొట్టే స్వేచ్ఛ కాదు కోరాల్సింది. ముక్కు దాకా ఆపేసేటటువంటి బాధ్యత స్వేచ్ఛ తీసుకునే మనకు ఉండాలి. అలా లేకపోవడమే ఇప్పుడు ప్రమాదకరం. అలాంటి బాధ్యతని గతంలో డాక్టర్ డిటి నాయక్, సురేంద్రబాబు, ఏబి వెంకటేశ్వరరావు ఇట్లాగా మంచి మంచి అధికారులు పర్ఫెక్ట్గా చేశారు. రోడ్ల మీద విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు, గంజాయి బ్యాచ్లు, అరాచకాలు చేయడానికి ప్రయత్నించే